చేసినటువంటి పెద్దలు, మిత్రులు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారు, అనుభవజ్ఞులు, అనుభవశాలి, అట్లాగే జిల్లా కలెక్టర్ శ్రీ అనీష్ నంగ్వార్ గారు, జిల్లా ఎస్పీ సింధు గారు and district agriculture officer Bhagyalakshmi గారు, వేదిక ఉన్నటువంటి డిఎఫ్ఓ గారు, డిఎఫ్ఓ ఐఏఎస్ ఆఫీసర్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, అన్ని స్థాయిలో ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులకు ప్రతినిధులందరికీ, మీడియా మిత్రులందరికీ ఈ శుభ సందర్భంలో మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా, శుభాకాంక్షలు తెలియజేస్తాను. అన్నీ సక్రమంగా నడుస్తున్నప్పుడు, అన్ని అందుబాటులో ఉన్నప్పుడు చేయడం గొప్ప కాదు ఏ పనైనా. కానీ ఈ రోజున ఇంత సంక్లిష్టమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో, అంటే మరి ఎన్నికల ముందు ఏదైతే ఆరు వాగ్దానాలు, ఆరు గ్యారెంటీలు చెప్పడం జరిగిందో, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, ఆనాటి పిసిసి అధ్యక్షుడు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట నిలబెట్టుకునే కార్యక్రమం చేయడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు రైతులందరూ అంటే ఈ సరియైన సమయానికి ఇప్పుడంతా కూడా దుక్కి దున్నడాలు, నాట్లు వేయడాలు, నాట్లు వేయడం సందర్భంలో మరి అందరికీ కూడా ఒక ఉపశమనం కలిగింది. అట్లాగే ఇక మిగతా విషయాలు ఆ విషయాలను మీకు మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ గ్యారెంటీలు, ఆర్టీసీ బస్ ఫ్రీ, రెండు వందల గ్యారెంటీ, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. ఇది జరుగుతూ ఉంటే ఎన్నికలు జరిగి కేవలం ఏడు మాసాలే. ఈ ఏడు నెలలలో మొదటి మూడు నెలలు క్యాబినెట్ ఏర్పాటు, శాసనసభ సమావేశాలు, అధికారుల ఏర్పాటు, దీనిలో మూడు మాసాలు గడిచిపోయింది. మిగిలిన మూడు మాసాలు ఎన్నికల కోడ్. మా జిల్లా అయితే ఎమ్మెల్సీ ఎలక్షన్, ఇక్కడ ఎంపీ ఎలక్షన్ మూడు మాసాలు పోయింది. అంటే నికరంగా ఆరు మాసాల సమయం పోయింది. అంటే కళ్లకు కట్టొచ్చినట్టుగా కనపడతా ఉంటే కూడా మరి బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ కావచ్చు, ఆరడుగుల ఆజానుబాహుడు హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, చాలా మంది నాయకులు మాట్లాడారు. ఏమే ఇంకెప్పుడు ఇస్తారు మీరు, ఎందుకు చేస్తలేరు, ఎక్కడ మీ ఆరు గ్యారెంటీలు మాట్లాడుతూ ఉన్నారు. అంటే నెత్తిన మెదడు నోడు మాట్లాడే మాట కాదు. మీరు గొప్పగా పరిపాలించి ఉండి ఉంటే ఏం మాట్లాడిండ్రు ఆనాడు? బంగారు పల్లెల్లో అధికారాన్ని అప్పజెప్పినవని మాట్లాడింది. మాట్లాడినా మాట్లాడలేదా? బంగారు పల్లెలో అధికారాన్ని అప్పజెప్పినాడు. ఏముందా బంగారు పల్లె అని చెప్పని ఆ తెర తీసి చూస్తే ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుల మూట. ఎనిమిది లక్షల కోట్లు. మాటలు ఎంత గొప్ప మాట్లాడిండ్రు, గొప్ప గొప్ప మాటలు, పద్యాలు, కవిత్వాలు, గంటల తరబడి వాగ్దాతుల స్పీచ్ కేసీఆర్ గారు మాట్లాడారు. నేను గొప్ప పరిపాలనా దక్షుణ్ణి, నేను గొప్పగా పరిపాలించినాను. ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా భగవంతుడు అందరికీ మెదడిచ్చిన ఆలోచన శక్తి మనిషిలో మనది ఆలోచన చేయాలి. ఎవరేం చెప్తే మాట్లాడడం కాదు, ఎవరేం చెప్తే నమ్మడం, లోతుగా ఆలోచన చేస్తేనే తెలుస్తుంది. ఎట్లుండే పరిపాలన? రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖున బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ అధికారంలోకి వచ్చిన రోజున ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి డెబ్బై సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి సుమారుగా పరిపాలన చేసిన అన్ని ప్రభుత్వాలు కలిపి చేసిన అప్పు డెబ్బై వేల కోట్లు. కేవలం డెబ్బై వేల కోట్లు. డెబ్బై సంవత్సరాలు, సుమారు డెబ్బై సంవత్సరాలు అన్ని ప్రభుత్వాలు కలిపి చేసిన, అందరూ ముఖ్యమంత్రి కలిపి చేసిన అప్పు. మరి ఇంత గొప్పగా పరిపాలన చేసిన కేసీఆర్ చేసిన అప్పు ఈ పది సంవత్సరాల కాలంలో ఎనిమిది లక్షల కోట్ల అప్పు. ఈ ఎనిమిది లక్షల కోట్లు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏడు లక్షల కోట్లు, కరెంటు గొప్పగా ఇచ్చిన కరెంటు సంస్థల పేరు మీద చేసిన అప్పు సుమారుగా అదో లక్ష కోట్లు, ఎనభై వేల కోట్లు, మొత్తం కలిపి ఎనిమిది లక్షల కోట్లు దాటుతా ఉంది. ఈ ఎనిమిది లక్షల కోట్లకు ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి అప్పు వడ్డీ వడ్డీ లెక్క ప్రకారం చూస్తేనే సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయల వడ్డీ కట్టాల్సి వస్తా ఉంది. ఈ ఏడు మాసాల్లో కూడా వడ్డీ కట్టడం జరిగింది. నెలకు ఐదు వేల కోట్ల రూపాయల వడ్డీ అంటే ఏడు మాసాల్లో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈఎంఐ అంటే ఇన్స్టాల్మెంట్ కంతులు కట్టడం జరిగింది. అది ఆదాయంలో కట్టుకుంటారు బ్యాంక్స్, రిజర్వ్ బ్యాంక్ కూడా. అంటే ఈ ఏడు మాసాల్లో ముప్పై ఐదు వేల కోట్ల కంతులు వడ్డీ కట్టడం జరిగింది. మళ్ళీ ఇవాళ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ, ఉచిత బస్సు, అలాగే పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ, రెండు వందల రూపాయల ఫ్రీ కరెంటు. అంటే ఇంతటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా చెప్పిన మాట నిలబెట్టుకోవాలని చెప్పినటువంటి ఒక ఆ అంకిత భావంతో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చినటువంటి నిలబెట్టుకోవాలంటే ఇంత పెద్ద ఎత్తున చేస్తా ఉంటే ఒక్క మాట అయినా అది గొప్ప పరిపాలన అంటే ఎట్లుంటది? ఇవి తెలంగాణ రాష్ట్రం వచ్చినాడు ధనిక రాష్ట్రం, హైదరాబాదు రాజధాని. గతంలో హైదరాబాదు రాజధాని ముమ్మడి రాష్ట్రానికి ఉండే, ఏమంటారంటే మన అక్షయపాత్ర లెక్క హైదరాబాద్ ఆదాయం వచ్చింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, ఈ వచ్చిన ఆదాయం తెలంగాణకు వస్తావు అంటే మన ఆదాయం.
ఉంది, నాకు కొంచెం సమయం కావాలా, కానీ మీరు ఆత్మహత్యలు చేసుకోకండి, బలిదానాలు ఇవ్వకండి. మేము మా నాయకులకు పిలిచి చెప్పింది, ఆపండి విద్యార్థులను, నేను ఇస్తాను అని చెప్పి పద్దెనిమిది పార్టీలు ఒప్పించి కడుపు కోసుకుని ఆంధ్ర పోతుంది అంటే పోతే బాయ్, నా మాట విలువ, ఇది నెహ్రూ గాంధీ కుటుంబం మాట అని మనకు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ. అలాగే ఇవాళ రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయిందంటే రాహుల్ గాంధీ. చూడండి చరిత్ర, నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఇవాళ రాహుల్ గాంధీ ఇచ్చిన దానికి మన మంత్రి గారి మధ్యలో ఉన్నారు. ఇవాళ మన గ్రేట్ ముఖ్యమంత్రి, మరి ఎవరు ఊహించలేదు, నవ్వారు చాలా మంది. ఆ పానేసే పల్లె మా తెలుగు టీఆర్ఎస్ లో ఉండే సింగర్ అప్పుడు Nizamabad cooperative central bank chairman వాళ్ళందరూ అన్నారు, మేము ఎవరు నమ్మలేదన్నా ఉల్టా ప్రచారం చేసినాం బాగా, ఏ ఆడిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని. కేసీఆర్ పది సంవత్సరంలో రుణ మాఫీ చేయలేంది. మనం ఇవాళ ఏడు మాసాల్లో మూడు మాసాలు ఎలక్షన్ కు పోతే నాలుగే మాసాలు, ఈ నాలుగు మాసాల్లో ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు మాఫీ చేసి దాంట్లో మొదటి విడతగా మన జిల్లా ఫార్టీ నైన్ థౌజండ్ లో కలెక్టర్ గారు ఇప్పుడు చెప్తున్నారు, ఫార్టీ ఎయిట్ థౌజండ్ వ్యక్తులకు వాళ్ళ అకౌంట్లలో ఆ పైసలు పడిపోయినాయి అంటే ఎంత గవర్నమెంట్ పకడ్బందీగా, ఎంత సిస్టమేటిక్ గా ఓన్లీ టూ డేస్ లోపల. నిన్న అందరూ వింటున్నారు మైక్రోసాఫ్ట్ కంపెనీగా ఆ సర్వర్ డౌన్ होने के बावजूद भी దాంతో దేశం కాదు మొత్తం ప్రపంచంలోనే బ్యాంకింగ్ సిస్టమ్ కానీ ఎయిర్లైన్స్ బంద్ అయినా అలాంటి అప్పుడు కూడా మనకు కరెక్ట్ ఇస్తున్నారు. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ నిజంగా ప్రభుత్వం గొప్ప పని చేసి, ఎందుకంటే అది మామూలు మోసం కాదు. ఆ టోకరా ముప్పై ఒక వేలు కూర్చుంటే మా మినిస్టర్ గారు, మా రేవంత్ రెడ్డి గారు, మేమందరం ఇట్లా కిందకు వంగిపోతున్నాం, బరువు అంత ఉన్నది. థర్టీ వన్ థౌజండ్ క్రోర్ ఏ స్కీమ్ పెట్టినా రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు అయిపోతుంది. కానీ ఇది ముప్పై ఒక్క వేలు, ఇది సాహసం చేసినంటే ఇది మామూలు మాట కాదు. ఈ చరిత్ర దేశ చరిత్రలో రెండేసార్లు ఉందండి. ఒకసారి మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ, రాజశేఖర రెడ్డి అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు టూ థౌజండ్ సెవెన్ లో ఏకైక కాలంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు భారతదేశంలో డెబ్బై రెండు వేల కోట్లు మాఫ్ చేసిన ఘనత కాంగ్రెస్ కి. మళ్ళా తర్వాత ఇలా పదిహేను పదహారు సంవత్సరాల తర్వాత మళ్ళా ఏకైకసారి టూ రెండు విడతలంటే విడతలు కాదు, సమయం కావాలా లోనింగ్ దానికి డిస్ప్యూట్ చేసేందుకు. దాని గురించి ఏకైక కాలంలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతో ఇలా లోన్ మాఫ్ చేస్తున్నారు. మరి దానికి మంత్రి గారు ఇంకా లెటర్ సమాచారం కూడా వాళ్ళకు అందజేస్తారు. మరి రైతులు మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. కొందరు అపోహలు పుట్టిస్తున్నారు. ఆ మంత్రి గారు చెప్తా, నేను కూడా చెప్తున్నా, రేషన్ కార్డు అవసరం లేదు. మా ఎల్లారెడ్డి గారు ఫోన్ చేసి సీనియర్ నాయకుడు, ఏం సార్ కొత్తగా పెట్టినామంట రేషన్ కార్డు అని. రేషన్ కార్డు లేదు మా పెద్దలు రాజరెడ్డి గారు. అలాగే ఏ డాక్యుమెంట్స్ అవసరం లేదు, మీ పాస్బుక్ ఇది మొన్న వీడియో కాన్ఫరెన్స్ లో కూడా ముఖ్యమంత్రి గారు డైరెక్ట్ మనకు చెప్పినారు. ఆ విషయం కూడా చెప్తాను. నేను ఎప్పుడు మాట్లాడేవాడిని. ఇక్కడ రెండు మూడు ఉన్నాయి, ఆ ప్రాజెక్ట్స్ జస్ట్ మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నేను ఉన్నప్పుడు మూడు లక్షల యాభై ఆరు వేల ఎకరాలకు Pranahita Chevella package twenty twenty one twenty two మూడు ప్యాకేజీలు, ఒక ప్యాకేజ్ ఓన్లీ కామారెడ్డికి అప్ టు రామాయంపేట వరకు ఉంది. కానీ జస్ట్ కేసీఆర్ గవర్నమెంట్ పది సంవత్సరాల్లో only thirty eight crores rupees పెట్టినారు. మనం దాదాపు ఫోర్టీన్ హండ్రెడ్ క్రోర్స్ రూపీస్ ఆ ప్రాజెక్ట్ మీద మన మన గవర్నమెంట్ ఉన్నప్పుడు పెట్టినాం వెరీ షార్ట్ టైంలో. మళ్ళీ దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఆల్రెడీ మీటింగ్ గురించి ఆయన అరేంజ్మెంట్ చేసినారు, తమరి దృష్టికి తీసుకొస్తున్నాను. ఆల్రెడీ ఆల్రెడీ ఏఎన్సీస్ వాళ్ళకు అంతా ప్లానింగ్ చేయమంటున్నారు. టనల్ ఎంత, ల్యాండ్ ఎక్విషన్ ఎంత, ఈ మన కెనాల్ కు ఎర్త్ కెనాల్ కు ఎంత కావాలని కూడా ఆ ప్రిపరేషన్ మీరు చాలా మంది అడిగినారు. సార్ మనకు పర్మనెంట్ రిసోర్స్ కావాలంటే డెఫినెట్ గా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కంపల్సరీగా మనకు ప్రాణహిత చేవెళ్ల అప్పుడు ఇప్పుడేమో కాళేశ్వరం పేరు పెట్టిరు, ఏది పెట్టినా గుడ్డోకి గండు కావాలా, మనకు కావాల్సిందే నీళ్లు. ఆ నీళ్లు తీసుకొచ్చేందుకు మేమందరం ప్రయత్నం చేసి మరి రెండోది మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు మాట మాట్లాడితే ఆ చెట్టు గాలి వచ్చింది పోతున్నది, లేకుంటే వర్షం పట్టింది కరెంటు పోతుంది అని ఇక్కడ కొంచెం సమస్య సృష్టిస్తున్నారు. కాబట్టి మీ దృష్టి కూడా నేను కూడా మాట్లాడతాను. మరి ఈ ఇలాంటి డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తున్నాను. ఇవాళ కూడా దోమకొండలో కూడా కరెంట్ గురించి చాలా మంది కంప్లైంట్ చేసినారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తున్నా, మీరు గవర్నమెంట్ కు బద్నాం చేసే ప్రయత్నం చేయకండి. అగో కేసీఆర్ బాగా ఇచ్చిండు, మా కాంగ్రెస్ రాగానే కింద మీద అవుతుంది కరెంట్ అంటున్నారు. అలాంటిది కరెంటు బయట బయట నుంచి ఏం లేదు, ఏమున్నా ఇక్కడనే లోకల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను ఎస్సీ గారికి మనవి చేస్తున్నాను, ఇక్కడ సి గారికి, మినిస్టర్ గారి దృష్టి एक मतलब आप भी वो लोगों को इलेक्ट्रिसिटी को बदनाम का अपना होने की कोशिश कर रहे हैं, उसके लिए भी करते हुए మరి ఇప్పటికే సమయం బాగైంది. I request the మా హానరబుల్ మినిస్టర్ గారు, ఈ రైతు రుణమాఫీ ఇంత పెద్ద ఎత్తున చేసినందుకు మీరు కామారెడ్డి రైతుల తరఫు నుంచి స్వాగతం, సుస్వాగతం. సపోర్ట్ చేస్తూ మాట్లాడాలని కోరుతున్నాను.
ఈనాటి కామారెడ్డి నియోజకవర్గంలో బిక్నూర్ మండలంలో ఏర్పాటు చేసినటువంటి రైతు రుణమాఫీ కార్యక్రమం సందర్భంగా చేసినటువంటి పెద్దలు, మిత్రులు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారు, అనుభవజ్ఞులు, అనుభవశాలి, అట్లాగే జిల్లా కలెక్టర్ శ్రీ అనీష్ నంగ్వార్ గారు, జిల్లా ఎస్పీ సింధు గారు and district agriculture officer Bhagyalakshmi గారు, వేదిక ఉన్నటువంటి డిఎఫ్ఓ గారు, డిఎఫ్ఓ ఐఏఎస్ ఆఫీసర్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, అన్ని స్థాయిలో ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులకు, ప్రతినిధులందరికీ, మీడియా మిత్రులందరికీ.